రూమ్ నంబర్ 102 సర్ ఓకే థాంక్యూ వెరీ మచ్ వెల్కమ్ సర్ సంధ్య ను రూమ్ కేలు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ టు ది నేను తెలుగుండే సర్ నా బారిని రూమ్ తీసుకెళ్ళు చాలా బాగుంది వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పేర్ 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 చాలా బాగున్నారు అన్న తీసుకెళ్ళు రండి అమ్మా హలో సుబ్బయ్యనా అవునా నేనే మొత్తానికి మసిబూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు థ్యాంక్స్ అనియా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజం తీసుకుని కొడైకెనాల్లో వచ్చాను ఎవరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్లోనే ఉన్నాను ఏ హోటల్లో ఉన్నావు హోటల్ షర్టాన్ షర్టన్లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకు తిరిగి చూడు అన్నయ్యో ఓ శుభో వాట్ ఏ సర్ప్రైజ్ సుబ్బు శుభోనియబ్బాయ్ ఎవరే రావాలా పోనీ వచ్చావు నీవు హోటల్లోనే దిగదా ఇక్కడ ఎందుకు అని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం బారా మీ మీరు ఇదేనా కాదయా ఇదే చిచి ఇదేనా మీరు కాదు ఇదే చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావు ఇదే ఇది నా రూము నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలిగా కొడకెనాలు గడుపుదాను వస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేదా నువ్వే వరి అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగాలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసాయి మీరు ఒక్కరే వచ్చారా మీ మిస్సెస్ కూడా వచ్చారా మీమల్లే మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడే వచ్చాను భార్య రాలా సార్ ఆ మీ భార్య లోపల దగ్గర పెట్టారు భార్య అంటునాడు విడు పెద్ద జోకర్ అండి ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళాతో సమానం అని చెప్పాను జోకర్ కదా కౌంటర్ 했다 అంటే జోకర్ కిక్ రంటారంటే అంటే సార్ అంటే గివ్ రిస్పెక్ట్ అంటే థాకరేంటండి ఆ అదండి అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నేను పెళ్లంగా పెళ్ళంగా చూసుకుంటున్నాను ఇదివరకు చెప్పాను కదండి తన కొంచెం లూజ్ అని అందుకే తీసుకురాలేదు ఏంటో

ఇదేంటి ఇక్కడ దాపరిచింది శని ఏడు ఇంట్లో డేంజర్ అంటారు మనక అన్నిల్లల్లోనూ ఉంటారు మీరు ఆయన భార్య అవును ఈయన భార్య కాదా కాదు మరి ఈయన ఏమౌతారు నా భత్తా ఓ ఓ మీరు మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా కరుస్తుంది ఎల నిలండి తీసుకెళ్ళ తీసుకెళ్ళరా ఓకే ను లోపలకెళ్ళు ఎవని

కథలకి వేళ పాడలేదు రాజరాజు ప్లీజ్ ఒక క్యూస్ ఇవ్వే అదేమన్నా బీరువాల నెక్లెస్ ఆ తీసి ఇవ్వడానికి దానికి మూడ్ ఏహ మూడ్ లేదు బ్యాడ్ లేదు కొత్తగా పెళ్ళైన టైమింగ్ చూసుకుంటారంట అరే తిలోత్తమ నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి ఇప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటి పంపానని సుబ్బు చెప్పాడే ఏమండి ఫోన్ చేయడానికి ఎంతసేపా లైన్లు క్లియర్ గా లేదే చూసారా తిలోత్తమండి అరే అరే మీరెప్పుడు వచ్చారు ఇదే మా సొంతూరు నా భార్య మరి తిలోత్తమా శుభ భార్య మరి నేనెవరిని మీ ఆవిడికి భర్త కరెక్టే కరెక్ట్ కంగారులో లో కన్ఫ్యూజ్ అయిపోయా మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను బైది బయ్యనా మా అన్నయ్య మీ అన్నయ్య పిల్ల సరదాగా మాట్లాడుతున్నారు మళ్ళీ అమ్మాయి అంటారేంటి మీ చెల్లి నువ్వు ఏమవుతావరా అన్నయ్య మరి అంతకంటే ఏమంటారా నేను ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండదు కదా చాలా చండాలంగా ఉంటుంది

ఏంటంటే ఇక్కడ అన్ని సడన్ గా అదే అర్థం కావట్లేదు నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి నేను ఏంటైనా పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎక్కడి అరే వచ్చే ముందు ఒక ఫోన్ కాల్ చేయొచ్చు కదా నేను అక్కడ ఉండేవాడు ఇక్కడికి వచ్చేవాడు అండి మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళైనాడు కదా భార్య చూడాలనిపించుంది సార్ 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 నాతో చిన్న డౌట్ ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరీ మోఫేసి చూస్తున్నాడు కదా వాడు మొదటి నుంచి ఫాలో అవుతాడు వెళ్ళి అన్న అడుగు డీటెయిల్ ఇదిగో బాబు నేను ఎవరికి భర్తని

హలో ఓడి సడెన్ సెట్రాన్నారా బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్ కు వచ్చాను మీ కొత్త కాపురం ఎలా ఉంది కొత్తగా ఉంది అవును ఆ రోజు పెళ్ళికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లం జరిగిందా అబే అదేం లేదండి మా సైడ్ నుంచి ప్రాబ్లం అది సరే మీరు హనుమూన్ కి ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాం ఎక్కడికి కొడైకెనాల్ కొడైకెనాల్ మేము అక్కడికి వచ్చావే నిజమా మేము ఒక వారం అక్కడే ఉన్నాం కానీ ఒకళ్ళు ఒకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి మన హస్బెండ్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఏం చక్క ముందే మాట్లాడుకుని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియాడ్ ఏజెన్సీ సిరియాడ్ ఏజెన్సీ పేరు you